Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. కార్తీక్ శౌర్యని తనకు నచ్చిన స్కూల్లో జాయిన్ చేస్తాడు. దీంతో శౌర్య చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు బయటికి రాగానే పారిజాతం జ్యోత్స్న చూసి రగిలిపోతారు. ఇప్పటికైనా అర్థమైందా, ఇది జాలి కాదు బాధ్యత అని. పారిజాతం వాళ్ళు కాంచన దగ్గరకు వస్తారు. జ్యోత్స్నని చూడగానే సంతోషంగా రాకూడలా అంటుంది. పారిజాతం పుల్ల విరుపు మాటలు మాట్లాడుతుంది. జ్యోత్స్న కాంచనతో చాలా సీరియస్గా మాట్లాడుతుంది. దీపకి నీ కొడుక్కి ఏంటి సంబంధం అని జ్యోత్స్న నిలదీస్తుంది. దీప విషయంలో అంత బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఏంటి? జా శౌర్యని జాయిన్ చేయడానికి బావ తీసుకెళ్లాడు, దీప లేదా తీసుకెళ్ళడానికి స్కూల్కి అని జ్యోత్స్న ఫైర్ అవుతుంది. దీప కాపాడింది మా మమ్మీని, వాళ్ళు ఉంటుంది మా ఇంట్లోనే, వాళ్ళు వాళ్ళ వరకు లేని ప్రత్యేక శ్రద్ధ బావకి ఎందుకత్తా? ఇప్పటికే దీప వాళ్ళ ఆయన ఎలాంటి నిందలు వేసి వెళ్ళాడో తెలుసు కదా. బావ అటు రెస్టారెంట్ ఇటు నన్ను వదిలేసి పాప దీప చుట్టూ తిరిగితే నిందలు నిజమైనట్టే కదా అని అంటుంది జ్యోత్స్న. కాంచన సీరియస్ అవుతుంది. చిన్నప్పటి నుంచి చూస్తున్నా చూస్తున్న దానివి బావ ఎలాంటి వాడో నీకు తెలియదా అని అంటుంది. అదే చిన్నపిల్ల తెలియక మాట్లాడితే సర్ది చెప్పకుండా రెచ్చగొట్టి తీసుకొస్తావా అని కాంచన పారిజాతాన్ని తిడుతుంది. నా కొడుకు గురించి ఒక్కరు చెప్తే వినే పరిస్థితిలో నేను లేను. శౌర్యని స్కూల్లో చేర్పించిన విషయం వాడు నాకు ఎప్పుడో చెప్పాడు, తెలిసి కూడా ఏం అనలేదా అని అంటుంది పారిజాతం. చేసేది మంచి పని అయితే ఎందుకు వద్దంటాను? మీ బావ ఎలాంటి వాడో నీకు తెలుసు కదా, ఎవరు ఎలాంటి చెత్తవాగుడు వాగినా పట్టించుకోవద్దని కాంచన ప్రేమగా చెప్తుంది జ్యోత్స్నకి. ఈ మధ్య బావలో చాలా మోర్ మార్పు మొదలైందత్త, అది నాకు ఈరోజు అర్థమైంది, రేపు నీకు అర్థమైందని చెప్పి జ్యోత్స్న కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జ్యోత్స్నని ఇలా రెచ్చగొట్టొద్దని కాంచన పారిజాతానికి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. పిన్ని అర్థం లేని అనుమానాలతో కోడలి మనసు పాడు చేస్తుంది. వీలైనంత త్వరగా వీళ్ళ పెళ్లి చేయాల్సిందేనని కాంచన గట్టిగా అనుకుంటుంది. దీప ఇంటికి వచ్చి శౌర్య కోసం వెతుకుతుంది. అప్పుడే జ్యోత్స్న వాళ్ళ ఇంటికి వస్తే దీప ఎదురుపడుతుంది. ఇంట్లోకి వెళ్తున్న దీపను ఆపి ఎక్కడికి వెళ్తున్నావని అడుగుతుంది. నీ కూతురు ఎక్కడ ఉందో నీకు మాకు తెలుసని పారిజాతం జ్యోత్స్నని వంకరగా మాట్లాడుతారు. పారిజాతం దీపని నానా మాటలు అంటుంది. నీ కూతుర్ని కార్తీక్తో ఎందుకు పంపావని నిలదీస్తుంది. దీప తనకు నిజంగా తెలియదని అంటే పారిజాతం మాత్రం నమ్మదు. నువ్వు నీ కూతుర్ని తీసుకెళ్లి చిన్న స్కూల్లో జాయిన్ చేశాడు, ఇప్పుడు కార్తీక్ని కార్తీక్ నీ కూతుర్ని తీసుకెళ్లి పెద్ద స్కూల్లో జాయిన్ చేశారని అంటుంది. తనకు అసలు ఇవేమీ తెలియదని దీప ఎంత చెప్తున్నా పారిజాతం అసలు వినదు, నమ్మదు కూడా. నోటికొచ్చినట్లు తిడుతుంది దీపని. అప్పుడే కార్తీక్ శౌర్యని తీసుకుని ఇంటికి వస్తాడు. శౌర్య వచ్చి కార్తీక్ నన్ను పెద్ద స్కూల్లో చేర్పించాలని సంతోషంగా దీపకు దీపకు చెప్తుంది. దీప కార్తీక్ వైపు కోపంగా చూస్తుంది. ఎవరిని అడిగి తీసుకెళ్లారని దీప కార్తీక్పై ఫైర్ అవుతుంది. కార్తీక్ని ఏమీ అనొద్దు, నాకు ముందు స్కూల్లో నచ్చి స్కూల్ నచ్చిందని చెప్పాను, అక్కడే జాయిన్ చేశాడని శౌర్య హ్యాపీగా చెప్తుంది. కార్తీక్ని కోప్పడొద్దు, నేను ఆ స్కూల్లో బాగా చదువుకుంటానని అంటుంది శౌర్య. ఇంటికి వెళ్ళగానే ఇలా మాట్లాడమని ట్రైనింగ్ ఇచ్చారా? తండ్రిని దూరం చేశారు సరిపోలేదా? కూతుర్ని కూడా దూరం చేయాలా అని నిలదీస్తుంది. నేను చేసిన పని నీకు నచ్చదు. అదే మా అత్త ఈ పని చేస్తే ఇలా మాట్లాడతారా అని అంటాడు కార్తీక్. మీరు చేర్పించిన స్కూల్లో శౌర్యకు నచ్చలేదని చెప్తాడు. మీరు చేస్తే పనులు వల్ల నలుగురితో మాటలు పడుతున్నామని అంటుంది దీప. మీరు మా వదిన గురించి పట్టించుకోవద్దని దీప చెప్తుంది. కానీ ఇది నేను చేసిన పనికి ప్రాయశ్చిత్తం. మీకు నచ్చినా నచ్చకపోయినా నేను మీకు శ్రేయోభిలాషినే. బుద్ధి లేని వాళ్ళు, బుర్ర లేని వాళ్ళు ఎన్నైనా అంటారు. నోరు ఉంది కదా సమాధానం చెప్పడానికి. ఆత్మాభిమానం కోసం మొగుడి మీద చెప్పు ఎత్తిన మనిషివి. ఎవరైనా ఏమైనా అంటే ఎందుకు తలదించుకోవాలి? బుద్ధి చెప్పాలని కార్తీక్ దీపను అంటాడు. చదువులేని కారణంగా స్కూల్ వాళ్ళు చేర్పించుకోమని అన్నారు. ఒకవేళ ఒప్పుకుంటే మీరు చేర్పించే వాళ్ళే కదా అని అంటుంది. నేను చేర్పిస్తే తల్లిగా అది నా బాధ్యత అవుతుంది. మీరు చేర్పిస్తే ఏమంటారని అంటుంది దీప. నేను స్కూల్లో చేర్పించాను, మాన్పించవద్దు. నేనే ఫీజు కట్టి చేర్పించాలనుకుంటున్నాను. అయితే ఫీజు ఎంతో చెప్పమని అడుగుతుంది దీప. ఫీజు వివరాలు మాత్రం కార్తీక్ చెప్పడానికి ఒప్పుకోడు. దీప తన చీర కొంగులో నుంచి డబ్బులు తీసి ఇస్తుంది కార్తీక్కి. స్కూల్ ఫీజు ఎనభై వేలు అనేసరికి దీప షాక్ అవుతుంది. నాకు అంత స్తోమత లేదు, పాప స్కూల్ ఫీజు కట్టలేనని దీప బాధగా ఏడుస్తూ అనుకుంటుంది. కట్టగలను, మీ వల్ల అవుతుందని అంటాడు. Thanks for watching this video. Please subscribe my channel.